క్షేమము అంటే
అన్ని రకాలుగా వర్ధిల్లు.
ఆహారం టైం టు టైంకి, వాటర్ టైంకి, ఒంటి నిండా బట్టలు టైంకి, మంచి నిద్ర టైంకి, ఇంట్లో చక్కటి సమృద్ధి, ఇంకా అందరిలో మంచి పేరు, చక్కగా వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు నెమ్మదిగా బ్రతకడం, ఇది క్షేమం. ఇంకా వాళ్ళ ఇంట్లో అన్ని అవసరాలు తీరుతా ఉంటే, అందరూ చక్కగా హ్యాపీగా ఉంటా ఉంటే, గొడవలు లేకుండా, అల్లరి లేకుండా వారు చక్కగా ప్రభువుని సేవిస్తూ వారి పనులు చేసుకుంటా ఉంటే వారు ఎలా ఉన్నారు అంటే క్షేమంగా ఉన్నారు. బాగున్నారా మీరు అంటే ఏమంటారు? దేవుని దయ వల్ల బాగున్నాం అంటారు. ఆ దేవుని దయను హెచ్చిస్తూ మాట్లాడాలి, అప్పుడు వారికి ఇంకా క్షేమము సమృద్ధిగా దొరుకుతుంది. హల్లెలూయా. అంటే క్షేమము అని అంటే గాయాలు, దెబ్బలు, ప్రమాదాలు, ఆ చిన్న చిన్న ఆ తెగులు, అపాయాలు ఏది కూడా లేకుండగా, అంటే ఉన్నా కూడా వాటిలో ప్రభువుని బట్టి సంతోషించే వారుగా ఉంటూ ప్రభు కొరకు బ్రతుకుతున్న స్థితి క్షేమ స్థితి. వినండి జాగ్రత్తగా. అయితే ఈ క్షేమం కలగాలి అని అంటే ఎవరెవరికి కావాలి క్షేమం? మీకు అందరికి కావాలి. Very good. ఒక్కరే జవాబు చెప్పారు, ఇక్కడ ఒక ప్రతినిధి ఉన్నారు. అందరికీ కావాలంట. మీ గురించి కూడా ఆమె కోరుకుంటుంది. అందరికీ క్షేమం కావాలి. ఎవరు నష్టం, ఎవరు కీడు, ఎవరు నాశనము, శాపం కోరుకోరు. అవునా? రైటా? ఎవరు కోరుకోం, కానీ అందరికీ క్షేమం కావాలి. కానీ ప్రభు ఏంటో అందరినీ బాగా ప్రేమిస్తున్నాడు. ఆయన అందరికీ ఉపకారి, ఆయన అందరికీ సహాయకుడు, ఆయన అందరికీ క్షేమాన్ని కలిగించేవాడు. హల్లెలూయా. అయితే బట్ వన్ ఒక కండిషన్ ఉంది. ఏంటో చెప్పనా? ఆయన మాట వింటూ ఆయన ఆజ్ఞను భంగము చేయకుండా నీ కొరకు నిర్ణయించిన రాజు మాటను, నీవు ఏ దేవుని ఏదైతే భయభక్తులు కలిగి ఉన్నావో ఆ దేవుని యొక్క నామమందు భయభక్తులను కలిగి ఆయనను సేవించిన ఎడల నీకు క్షేమం కలుగుతుంది. ఇప్పుడు ఎంతమంది వస్తారంటే దగ్గరికి? ఆయన మాట వినాలి, ఆయన ఆజ్ఞను గైకొనాలి, భంగం చేయకూడదు. మీరు ఏ ప్రమాణాలు చేస్తారో, ఫస్ట్ ఏ తీర్మానాలు చేస్తారో, పిల్లల విషయంలో కానీ, భర్త విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, మీ పొలాల విషయంలో కానీ, మీ ఉద్యోగ విషయంలో కానీ, ఒకవేళ మీరు బ్రతుకుంటే మీ బ్రతుకు మీద కూడా మీరు ఏ తీర్మానం అయితే చేసుకున్నారో అది నెరవేరుస్తున్నారా? అలా నెరవేర్చుటయే మీకు క్షేమస్థితి కలుగుతుంది. అలా నెరవేర్చకుండా, అలా కాకుండా అవసరం వచ్చినప్పుడు ఒక తీరుగా, అవసరం లేనప్పుడు ఒక తీరుగా. మన లోకంలో ఒక నానుడు ఉంది కదండి, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్నట్టుగా చాలా మంది అదే ధోరణిలో బ్రతుకుతా ఉంటారు. అలా బ్రతకొద్దని దేవుడు కోరుతా ఉన్నాడు. అసలు ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, సౌలుని రాజుగా ఎన్నుకుంటారు ఇశ్రాయేలు ప్రజలు. సౌలు రాజుగా ఎన్నుకున్న తర్వాత సమూయేలు అభిషేకం చేస్తాడు. ఎలాగంటే వీళ్ళే కోరుకుంటారు మాకు రాజు కావాలి అని. గిల్గాలులో ఉన్నటువంటి ఆ పరిపాలన విధానాన్ని వారు చక్కగా మన పరిపాలన మనం చేసుకున్నాం పదండి అనుకుంటూ అందరు ఒక దగ్గరికి వచ్చి సౌలుని అభిషేకం చేయమని సమూయేలుని అడుగుతారు. సమూయేలు సరే మీ మాట చొప్పున నేను అభిషేకం చేస్తున్నాను, మీ మాట చొప్పున మీరు ఎలాగైతే రాజు కావాలని అడిగారో అలాగనే మీకు మీ అంగీకారాన్ని బట్టి మీ మాట నేను అంగీకరించి ప్రభుని అడుగుతున్నాను. కానీ ఇప్పటి నుంచి మీరు ఏం చేయాలి? రాజు మాట ప్లస్ నా దేవుని మాట మీరు తూచా తప్పకుండా వింటానంటే మీకు మేలు క్షేమం కలుగుతుంది అని చెప్తా ఉన్నాడు సమూయేలు. అయితే ఈ సమూయేలు చెప్పడంలో ఒక అర్థం ఏంటంటే ప్రతి ఒక్కరు దేవుని యొక్క దృష్టిలో క్షేమంగా ఉండాలా. క్షేమంగా ఉండాలంటే ఇశ్రాయేలు ప్రజలు అలా లేరండి. లేకపోతే వాళ్ళకి గుర్తు చేస్తా ఉన్నాడు పాస్టర్ గారు, మీ కొరకు నిర్ణయించబడిన ఒక దైవ సేవకుడు, దేవుడు మీ కొరకు నిర్ణయించి ఇచ్చిన ఒక పరిశుద్ధ గ్రంథం. హల్లెలూయా. దేవుడు ఇప్పుడు సేవకుని మాట ప్లస్ దేవుని మాట శ్రద్ధగా విని ఆ ప్రకారం కనుక మీరు భంగము చేయకుండా నడుస్తూ సేవించినట్లయితే మీకు క్షేమం కలుగుతుంది. అమ్మాయి పెద్దగైంది, అబ్బాయి పెద్దగయ్యాడు, ఆ బాబాయికి ఉద్యోగం వచ్చింది, అందరూ మంచిగా అయిపోయారు, క్షేమస్థితిలోనే ఉన్నాము అని ఆదమరిసి అష్టారోతు దేవతలను అంటే రకరకాల చెప్పుడు మాటలు, రకరకాల అబద్ధపు విధానాలు, రకరకాల లోకపు యొక్క విధానాలు పాటిస్తే మీ క్షేమం పోగొట్టుకుంటారు, మీ భద్రత పోగొట్టుకుంటారు, మీ చేతులారా మీరు పోగొట్టుకుంటారు అని దేవుడు హెచ్చరిస్తున్నాడండి. వాస్తవమే కదండి. మన చేతులారా మనమే పోగొట్టుకుంటాం కొన్నిసార్లు. పిల్లలు పెద్దగైతే ఇంకా ఆనందపడి, పిల్లలారా ప్రభువులో మీరు భయభక్తులు కలిగి బ్రతకండి అని చెప్పాలి. మీరు మంచి ఆయుష్ ఉండి మంచిగా కష్టపడి పని చేసుకుని మీ రెక్కల బలం మీ కాళ్ళకి సత్తు వస్తే, ఓ ప్రాణమా ఇదిగో ఈ కాళ్ళు చేతులు ప్రభు పని కొరకు వాడబడాలని ఆదివారం పూట సమర్పించుకొని అక్కడ ఉండాలి అనేది మీరు చెప్పుకొని ప్రభు కొరకు అలా ఉండగలిగితే మీరు ఇంకా క్షేమంగా ఉంటారు. హల్లెలూయా. ఎలా క్షేమంగా ఉంటారో చెప్తా, జాగ్రత్తగా వినండి. ఒకసారి భయంకరమైన గాలి వస్తా ఉంది, భయంకరమైన తుఫాన్ వస్తా ఉంది, చెట్లు అలా కిందికి వచ్చి మళ్ళీ ఇలా పైకి లేస్తున్నాయి. ఇరిగి తల మీదనో, నడుస్తున్న వాహనాల మీదనో, పరిగెత్తుతున్న మనుషుల మీదనో పడంతగా విప్లవాత్మకంగా, లేకపోతే విపరీతమైనటువంటి గాలి శబ్దం, ఉరుములు, పిడుగులతో కూడినటువంటి తుఫాను మొదలైంది. ఆ టైంలో ఓ పెద్ద బండ, ఆ బండకు ఒక సందు ఇలా ఉంటే ఆ సందులో ఒక పిచ్చుక గూడు కట్టుకుంది. గూడు కట్టుకుని అల్ల ఉంది. ఈ లోపల బాగా ఇరిగి కింద పడుతున్నాయి, మీద పడుతున్నాయి. అప్పుడు అందులో ఒక పోత పోత ఆ పక్షిని ఒక ఆయన పరీక్ష చేశాడు. ఏ అస్సలు గమ్మున నిద్రపోతా ఉంది, హ్యాపీగా నిద్రపోతా ఉంది, ఎట్లా సాధ్యమవుతుందని పిట్టను అడిగితే, నేను బండ సందుల్లో ఉన్నాను అని చెప్పింది పిట్ట. ఆమేన్, హల్లెలూయా. నీకు బీటెక్ కావచ్చు, నువ్వు కలెక్టర్ కావచ్చు, నువ్వు పెద్ద వ్యవసాయదారుడు అయిన రైతు కావచ్చు, నువ్వేమనగా ఈ లోకంలో, కానీ నీకు క్షేమము ప్రభు యేసు రెక్కల నీడలోనే, ఆయన నామములోనే మీకు క్షేమం కలుగుతుంది పిల్లలారా. ఆమేన్. నాకు కూడా ఇంత ప్రకటిస్తున్న, ఇంత అరుస్తున్న నాకు క్షేమం అంటే నా డబ్బును బట్టో, నా అరుపుల కేకలను బట్టో, నాకున్నటువంటి వెనకాలన్న బలగాన్ని బట్టో కాదు. నీ చేతులారా నువ్వు చేసుకునే నీ ప్రార్థన, లేదా నీ నోటితో చేసుకునే ప్రార్థన, చేతులారా నువ్వు చేసుకునే పనులున్నాయే, అవి దేవునికి ఇష్టమైనవిగా భయభక్తులు గలవిగా ఉంటే మీకు క్షేమ స్థితి కలుగుతుంది. అమెరికాలో ఉన్నా క్షేమ స్థితి కలుగుతుంది. తుఫాన్ వచ్చినా ఆ పిట్ట కదలకపోవడానికి, ధైర్యంగా ఉండడానికి గల కారణం ఏంటంటే, నేను బండ సందుల్లో ఉన్నాను కనుక నేను భయపడను. అంటే క్షేమంగా ఉందని అర్థం. ఎందుకు ఇంత క్షేమం అంటే నేను బండ సందుల్లో ఉన్నాను. బండ సందుల్లో ఉన్నాను అంటే బండ అనగా క్రీస్తు, ఆ క్రీస్తులో ఉన్నాను గనుక ఆ క్రీస్తే నా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినట్టు నమ్మాను. యేసు రక్తంలో ప్రతి పాపం కడుక్కున్నాను. యేసు ప్రభు నన్ను శుద్ధునిగా చేశాడు, నన్ను అంగీకరించాడు. నేను నమ్మి బాప్తిసం తీసుకొని సంఘములో చేరి చక్కగా బల్లారాధన తీసుకుంటున్నాను. ప్రభు కొరకు ఆదివారం ఆదివారం పాటిస్తూ ప్రభుని ప్రతి విషయంలో ప్రార్థిస్తూ బ్రతుకుతున్నాను అనే ఆ నిశ్చయిత నీకుంటే నీవు క్షేమంగా ఉంటావు. హల్లెలూయా. లేదు అని అంటే క్షేమాన్ని పోగొట్టుకుంటావు. దయచేసి పిల్లలైనా పెద్దలైనా, మా బాబు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మిర్యాలగూడలో హాస్టల్ వేసాను. వేస్తే అందులో విచిత్రంగా కనపడ్డారంట వాడికి అందరూ. ఏంటిది విచిత్రం అంటే అంత కోతుల్లాగా కొట్టుకోవటం, తిట్టుకోవటం, బాక్సులు వాళ్ళ పెట్టెలు ఉంటాయి, ఆ పెట్టెలు కొట్టుకోవటం, ఆ పెట్టెలు ఎరగొట్టుకోవటం, ఒకటి సబ్బు ఒకటి దొంగిలించటం, ఒకటి డబ్బులు ఒకటి దొంగిలించటం, పరమ బూతులు మాట్లాడటం, సినిమా డైలాగులు మాట్లాడటం జరుగుతా ఉంది. ఒక్క నైటే ఉన్నాడు వాడు అల్లా. ఒక్క నైటే 5,000 కట్టి ఒక్క నైట్ ఆడ పెడితే తెల్లారి పొద్దున ఫోన్, డాడీ అసలు నాకు ఇక్కడ ఏం అర్థం కావట్లేదు, నేను ఇక్కడ ఉండి నన్ను తీసుకెళ్ళన్నాడు. ఎందుకు రాన్నా? అసలు ఇక్కడ ఒక్కొక్కడు ఏం మాట్లాడుకుంటున్నాడు, ఆ బూతులు ఏందో, ఆ సినిమా డైలాగులు ఏందో, నాకు అసలు ఒక్క నిమిషం కూడా నేను ఇక్కడ ఉండను అన్నాడు. 5,000 పోతే పోయి నేను వాడిని ఎంబడ పెట్టుకొని వచ్చి మా నా పక్కన చేర్చుకున్నాను, మా ఇంట్లోనే చేర్చుకున్నాను. ఇంకా మళ్ళీ చూసారా ఎందుకు అలా జరిగిందనంటే, ప్రభు బిడ్డలుగా భయభక్తులు విడిచిపెట్టద్దు. ఆయనతో మనం చేసుకున్న వాగ్దానం ఏంది? ప్రభువా మాకు ఒక బాబునిచ్చావు, వాడిని నీ కృపలో పెంచండి, వాడిని మీ సేవకునిగా ఆశీర్వదించండి, రాబోయే దినాలు నీ పాత్రగా వాడుకోండి, ఇది మా ప్రార్థన. మరి వాడు పోయి అక్కడ సాహసంలో సినిమాలు షికారులని వాళ్ళమ్మడి సాహసం చేస్తే వాడేమవుతాడు? అప్పుడు నా ఆజ్ఞ భంగం అయితే కదా, ప్రభువు యందు భయభక్తులు చిన్న భిన్నమైతే కదా. నాకెంటనే గుర్తొచ్చి వెంటనే నేను డ్రానా నన్ను తీసుకొని వచ్చాను. 5,000 పోతే పోయిన అనుకున్నాను. ప్రైజ్ లార్డ్, ఆమేన్.
మూడో రోజు వెళ్ళి 5,000 ఇస్తారా సార్ అంటే ఎట్టిస్తారయ్యా అన్నాడు. సార్ ఇవ్వకపోతే ఇవ్వరు, కానీ ఒక పాస్టర్ గారి పిల్లలు ఉన్నారు, ఆ పాస్టర్ గారి పిల్లలకి వాళ్ళ ఫీజులకి యాడ్ చేయండి అని చెప్పారు. అట్ట కూడా కుదరదు అన్నాడు. సరే కుదరపోతే కుదరపోయిందని నోరు మూసుకొని వచ్చాను. మాకు మంచితనం కావాలి, చెడుని 10 ఇచ్చి వదిలించుకోవాలన్నారుగా, 5,000 ఇచ్చి వదిలించుకున్నాడు. ఇక్కడ వినండి, అందుకే ఇప్పుడు క్షేమంగా ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఇప్పుడు క్షేమంగా ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని ఇచ్చిన ఆజ్ఞను నెరవేర్చుకునే దాని కొరకు ప్రభు మన కొరకు ఏదైనా వాగ్దానం చేస్తే తూచా తప్పకుండా చేస్తాడు. అసలు ఇంకొక విషయం ఏంటంటే, అక్కడ ఇశ్రాయేలు ప్రజలతోటి సమూయేలు మాట్లాడుతున్నాడు. సమూయేలు అంటున్నాడు, యాకోబు మిమ్ములను మీ సంతతి అంతటిని ఐగుప్తులు విడిచిపెడితే అక్కడి నుంచి మిమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చారు. తర్వాత మీకు మోషే అహరోనులు నాయకులుగా ఉండి మిమ్మల్ని బోధ చేసి చక్కగా నడిపించారు. ఇన్ని కార్యాలు, ఇన్ని అద్భుతాలు మీరు చూశారు. చూసారా? చూశారు. మరి ఇన్ని చేసి చూసిన తర్వాత ఈయన మాట, దేవుని మాట శ్రద్ధగా వింటే మీకు క్షేమం కలుగుతుంది. ఒకవేళ వినకపోతే, మీరు అవన్నీ చూసి విని కూడా వినకపోతే, సరిగ్గా ఉండకపోతే ఇదిగో మీకు నష్టం కలుగుతుంది అని సమూయేలు ఆ ఇశ్రాయేలు ప్రజలందరినీ దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ వచ్చాడు. హల్లెలూయా. సేవకుడు కూడా ఒకసారి ఇంటికి వస్తాడు, ఒకసారి మీరు చర్చిలకు వచ్చినప్పుడు మీతో మాట్లాడుతుంటాడు. మీ కొరకు నిర్ణయించబడిన సేవకుడు మీ కొరకు వాగ్దానం చేస్తూ నడిపించే బైబిల్ గ్రంథం. ఎటు పైన ఈ బైబిల్ గ్రంథం, ఏ బీటెక్ చదువుతున్న ఈ బైబిల్ గ్రంథం పుస్తకాలతో పాటు పెట్టుకొని ప్రతిరోజు చదివి, ప్రతిరోజు ప్రార్థించి, ప్రతిరోజు ప్రభుని స్తుతిస్తూ క్షేమంగా నువ్వు ఉండాలంటే ఇలాగన సేవించాలి. హల్లెలూయా. ఇలాగన సేవించాలి. తల్లిదండ్రులారా, మీ పిల్లలకి చెప్పండి. పిల్లలారా, మీ తల్లిదండ్రులకి చెప్పండి, మీ తల్లిదండ్రులకి చెప్పండి. సదా సదా తమ్ముడు వాక్యం చెప్తా ఉంటే సదాయి గారు, నేను ఒక మంచి మాట నేర్చుకున్నా ఈరోజు. ఏంటి చెప్పనా? మా నాన్నని నేను వెంబడిస్తూ పొలం పొలకు పోతే దారి పొలం దారి గట్టి దారి ఇదిరా అని చెప్పి చూపించినాడు. ఇప్పుడు మా నాన్న వాళ్ళకి నేను పరలోకపు దారి చూపిస్తున్నాను. హల్లెలూయా. మరి మన దారి కూడా అందుకే తల్లిదండ్రుల తట్టు పిల్లలను, పిల్లల తట్టు తల్లిదండ్రుల హృదయాలు తిప్పుతా అన్నాడు కదా దేవుడు. ఏది మంచిదైతే అది, ఏది మంచి మార్గం అయితే అది కనుగొని దాన్ని నడవాలి. అందుకని ఈ రోజు నేను మీకు చెప్పాలనుకున్న ఒక సందర్భం ఏంటంటే, మనం క్షేమంగా ఉండాలని ఏదో లోపల మైమరిచి ఉయ్యాలలాగా ఊహించుకోవడం కాదు. చూడండి అమ్మ, ఇటు చూడండి, ఉయ్యాల ఇటు ఊపితే ఆడి దాకా పోద్ది. ఆడి దాకా పోయినప్పుడు ఉయ్యాలలో ఉన్నాడు ఏమనుకుంటాడు తెలుసా? అబ్బా నేను ఇంత దూరం వచ్చాను రా భయ్ అనుకుంటాడు. అది ఆనే ఉంటుందా? అంత దూరం పోయిన ఉయ్యాల ఆనే ఉంటుందా? మళ్ళీ దన్నని కిందికి వచ్చింది. కిందికి రాగానే అరే కిందికి వచ్చింది అనుకుంటాడు. ఈ ఊహలు అన్ని ఉయ్యాల లాంటివే, ఊగుతాయి మళ్ళీ కిందికి వస్తాయి, ఊగుతాయి కిందికి వస్తాయి. అందుకే ఊహల్లో ఊగిపోబాకండి. మన మనసుల్లో ఒక ఆజ్ఞను ప్రభు దగ్గర అనుకున్నామే తీర్మానం, ప్రభువా నాకు పిల్లల్ని ఇస్తే నీ కొరకు బ్రతుకుతా, బ్రతకాల్సిందే. పిల్లల్ని ఇస్తాను నీ కొరకు కృపలో పెంచుతా, పెంచాల్సిందే. ప్రభువా మేము క్షేమంగా ఉండాలి. ఆ క్షేమంగా ఉండాలంటే అప్పుడు ప్రభు అంటాడు, నా మాట విను, నీ కొరకు నిర్ణయించిన సేవకుని మాట విను. హల్లెలూయా. అప్పుడు మీరు క్షేమంగా ఉంటారు. కాదంటారా? బిజీ అని, వర్క్ అని, పొలమని, అదని ఇదని చెప్తారా? మీరు క్షేమాన్ని పోగొట్టుకుంటారు. ఆయన ఏమంటే మిమ్మల్ని పాస్టర్ గారు ఏమంటారండి? దేవుడు కూడా చాలా ప్రేమామయుడు. అసలు ఆ ప్రేమామయుడి మీద ఎంత ప్రేమ చులకన మనకి. ఆ అయ్యగారు క్షమించకపోతే దేవుడు క్షమించడా అంటాం మనం. బా అంత ఏదో దేవుడిని మీరే ఎక్స్క్యూజ్ చేసుకొని ఆయన మీరేదో ఒప్పించుకొని పాస్టర్ గారి మాట ఏంటో నా మాట ఏంటాడు అన్నట్టుగా. ఎంత అమాయకత్వం అండి. అందుకని ఈ రోజు నుంచి దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఎక్కడెక్కడో ఎన్నెన్ని అద్భుతాలు మీరు చూశారు, విన్నారు కదా మీ ఇంట్లో. అవన్నీ గుర్తుపెట్టుకొని ఒక్కసారి నా మాట విని, నా సేవకుని మాట వినండి, మీకు క్షేమం కలుగుతుంది. చదువుల్లో, భవిష్యత్తులో, ఉద్యోగాల్లో, రాకపోకల్లో మీకు క్షేమం కలుగుతుంది. హల్లెలూయా. ఆ క్షేమ స్థితిని దేవుడు చూడాలనుకుంటున్నాడు. పాస్టర్ గారు కూడా ప్రార్థన చేసి చూడాలనుకుంటున్నాడు. ఇంకెవరన్నా ప్రభువులో లేకపోతే ఇప్పుడే యేసు ప్రభు రక్షకునిగా నమ్మండి. నమ్మితే బాప్తిసం తీసుకుని చక్కగా ప్రభు సంఘంలో ఉండండి. ఒకవేళ మీరు ప్రభు సంఘంలో ఉంటే ఆయన మాటకు మీరు ఏం ఆజ్ఞ నెరవేరుస్తున్నారో ఆ భయభక్తులు అది నెరవేర్చుకుంటూ పోండి. ఈ వారం ఒక తీరుగా, వచ్చే నెల ఒక తీరుగా, సంవత్సరం అయినా ఒక తీరుగా, తీరొక్క లోకంలో ఈ తీరొక్క పద్ధతులు మనకు వద్దండి. ఒకటే ఆజ్ఞ, దేవుడు మాట. ఆ మాటను తీసుకొని ప్రభు కొరకు మిమ్మల్ని మీరు సమర్పించుకొని సావధానంగా సమాధానంగా వెళ్ళండి. మీ చుట్టూ ఆటోమేటిక్గా క్షేమ స్థితి అల్లుకుంటుంది. చిన్న ప్రార్థన చేసుకోండి. ఒకవేళ కాదంటే మీ క్షేమ స్థితిని పోగొట్టుకుంటారు. అది మీరు పోగొట్టుకోవద్దని ప్రేమతో గుర్తు చేస్తూ ప్రభు పేరిట ఈ కుటుంబాన్ని మిమ్మల్ని అందరినీ ప్రభు చేతులకు అప్పగించుకుంటూ నేను ఈ మాటలను ముగిస్తున్నాను. దయగల ప్రభువానికి వందనాలు. మరొకసారి సమూయేలు ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో మీరు మాట్లాడి చక్కగా బలపరిచి, మీరు వారి మాటలు వీరి దేవతలు వారిని వీరిని చేయకండి. మీ కొరకు అహరోను మోషేలు ఎలా ఉన్నారో వారి మాట విన్నప్పుడు మీకు ఎంత క్షేమంగా ఎన్ని అద్భుతం మేలులు జరిగాయో అవన్నీ చూడండి, వినండి అని చెప్పిన దేవా, ఇదిగో ఈ రోజు వారు అలాగ విన్నందుకు వారు అలా చేస్తామని పశ్చాత్తాపడ్డారయ్యా. మేము కూడా అలా చేసాం, ఇలా చేసాం, ఇప్పటి నుంచి చేయమని మంచిగా ఒప్పుకున్నారయ్యా. అందుకే వారిని మీరు క్షమించారు, చక్కటి రాజునిచ్చారు. ఆ రాజు యొక్క మాటను విననల్లక మీ మాటను ఆజ్ఞను నెరవేర్చగా క్షేమాన్ని పోగొట్టుకున్నారయ్యా. కానీ మీరు మాట వింటే క్షేమాన్ని ఇస్తానన్నారు. అందుకనే దైవ జనుని పెట్టారు. దైవజనుల మాట వింటూ నీ మాట చొప్పున చేస్తూ ఎప్పటికప్పుడు చెప్పుడు మాటలు అబద్ధ మాటలు వినకుండా నీ మహిమ కొరకే వారు వారి పిల్లలు నిరంతరం ఇక్కడున్న ప్రతి కుటుంబం నిరంతరం వర్ధిల్లినట్లు చేసి అందరి చుట్టూ మీ క్షేమ స్థితిని అలిమి అందరినీ నీ కృపలో నడిపించవలసిందిగా యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.